Hello friends, good morning. ఈరోజు నేను హ్యాపీనెస్ ఇండెక్స్ అనే టాపిక్ ఇవాళ హిందూ పేపర్లో వచ్చింది. హిందూ పేపర్లో చదివిన తర్వాత నేను వీడియో చేయాలనిపించింది నాకు. ఎందుకంటే మన దేశము ఒకవైపున మనం చాలా అభివృద్ధి చెందిన దేశంగా, అగ్రరాజ్యంగా అయిపోతుందని ఒకవైపున మనం చెప్పుకుంటున్నటువంటి పరిస్థితుల్లో, హిందూ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ చూసి ఇది తప్పకుండా తెలియచేయాలి ఎక్కువ మందికి, అంటే ఈ పేపర్ చదవని వాళ్ళకి తెలియచేయాలనే ఉద్దేశంతో నేను ఇది చేస్తున్నాను. 147 దేశాల్లో ఉండేటటువంటి ప్రజల హ్యాపీనెస్ ఇండెక్స్ అంటే, ఆఫ్టర్ ఆల్ మనం ఎన్ని చదువులు చదివినా, ఎంత సంపాదించినా సుఖంగా సంతోషంగా జీవించాలనేది మన కల. మనదే కాదు, ప్రపంచంలో ఎవరిదైనా ప్రతి మానవుడు సుఖంగా సంతోషంగా జీవించాలని కోరుకుంటాడు. సో అందువల్ల ఈ హ్యాపీనెస్ ఇండెక్స్ అనేటటువంటిది చాలా ముఖ్యం. అంటే ఎవరు ఎంత సంపాదించారు, ఎవరి దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎంత బంగారం ఉంది, ఎన్ని వజ్రాలు ఉన్నాయి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఎత్తనాలో ఏమనాలో కానీ ఏది ఏమైనా హ్యాపీనెస్ ఇండెక్స్ అనేది చాలా సెన్సిటివ్ ఇండికేటర్గా నేనైతే అనుకుంటున్నాను. ఇది ఇదే క్రైటీరియా మీద దీన్ని తీసుకుంటున్నారు అనేది, అంటే 6 ఇండికేటర్స్ ఉన్నాయి. 6 ఇండికేటర్స్లో ఒకటి GDP per capita, social support, healthy life expectancy, freedom to make a choice, generosity and corruption. ఈ 6 అంశాలని తీసుకొని 147 దేశాల్లో హ్యాపీనెస్ ఇండెక్స్ని క్యాలిక్యులేట్ చేశారు. క్యాలిక్యులేట్ చేసినటువంటి పరిస్థితిలో ఎప్పుడు కూడా మనకి స్కాండినేవియన్ కంట్రీసే టాప్లో ఉంటున్నాయి. స్కాండినేవియన్ కంట్రీస్ అంటే స్వీడను, నార్వే, డెన్మార్కు, ఫిన్లాండు, ఈ దేశాల్లో హ్యాపీనెస్ ఇండెక్స్ ఎప్పుడు టాప్లో ఉంటుంది. మన దేశానికి వచ్చేటప్పటికి ఇది చాలా కింది స్థాయిలో ఉండడం అనేది మనం విచారించాల్సినటువంటి విషయం. ఆ విషయం ఇప్పుడు ఎవరు ఎక్కువ మాట్లాడరు, మరి హ్యాపీనెస్ ఇండెక్స్ గురించి ఎవరు మాట్లాడరు. ఎనీవే, అది అంటే మనం కన్నా పేద దేశాలు అనుకునేటటువంటి నేపాలు మనకన్నా మెరుగైనటువంటి పరిస్థితిలో ఉంది. నేపాలు 92వ స్థానంలో ఉంటే మన దేశము, పాకిస్తాన్ కూడా మనకంటే మెరుగైనటువంటి స్థానంలో ఉంది. ఇది నేను చెప్పే ఫిగర్స్ కాదండి. నేను చాట్ జీపీటీలోకి వెళ్ళి ఎంక్వైరీ చేశాను. అదేవిధంగా జెమినైలోకి వెళ్ళి కూడా ఎంక్వైరీ చేశాను. సో ఆ ఫిగర్స్ ఎలా ఉన్నాయంటే, నేపాల్ 92 ఉంది, పాకిస్తాన్ 109లో ఉంది, ఇండియా 118లో ఉంది. శ్రీలంక, బంగ్లాదేశ్ మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ దేశాల్లో ఇటీవల కాలాల్లో విప్లవాలు అవి జరిగి ప్రభుత్వాలు కూలిపోయి అంత గందరగోళంగా జరిగినటువంటి పరిస్థితుల్లో బహుశా అవి వాటి యొక్క ర్యాంకులు మనకన్నా అధ్వానంగా ఉన్నాయి. చైనా 68వ స్థానంలో ఉంది. అంటే మనందరికన్నా మెరుగైనటువంటి స్థానంలో ఉంటాయి. మనందరం అంటే నేపాల్, పాకిస్తాన్, మన నైబరింగ్ కంట్రీస్నే నేను తీసుకున్నాను, మొత్తం ప్రపంచం అంతా తీసుకోకుండా. సో అలా తీసుకున్నప్పుడు మనము ఎన్ని గొప్పలు చెప్పుకున్నా చివరకు వచ్చేటప్పటికి మన ప్రజలు మనము సుఖశాంతులతో మనం ఉన్నామా లేదా అనేది ప్రధానమైనటువంటి అంశము. ఆ విధంగా చూసుకున్నట్లయితే మన దేశంలో మనము సుఖశాంతులు అనేటటువంటి విషయంలో మనము చాలా వెనకబడి ఉన్నామనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది, గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు మనం వెనకబడి ఉన్నాము అనేటటువంటి దాన్ని కూడా పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అబద్ధాలు ప్రచారం చేసుకోవడం వల్ల ప్రయోజనం ఏంటి? ఎవరికి లాభం, ఎవరికి నష్టం? నిజాలు తెలుసుకొని లోపాలుంటే లోపాలను సరిదిద్దుకోవాలి. అది సరైనటువంటి విధానం అవుతుంది. కానీ లోపాలని దాచిపెట్టుకొని ఏదో సున్నం కొట్టిన సమాధులు అంటారు, సున్నం కొట్టిన సమాధుల్లాగా నిజాలని దాచిపెట్టేస్తాం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటి? అది సరైనటువంటి విధానం ఎప్పటికీ కాదు. ఈ సర్వేలు కండక్ట్ చేసినటువంటి వాళ్ళు కూడా మన దేశీయులు కాదు. ప్రపంచం అంతా చేస్తారు వాళ్ళు. ప్రపంచం అంతా చేసి వాటిని రేటింగ్ ఇస్తారు. ఆ రేటింగ్లో చెప్పినటువంటి విషయం ఇండియా 118వ స్థానంలో ఉంది అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. అదే విధంగా చైనా వచ్చేటప్పటికి 68వ స్థానంలో ఉంది, నేపాల్ 92వ స్థానంలో ఉంది, పాకిస్తాను 109వ స్థానంలో ఉంది. సో పాకిస్తాన్ కూడా మనకన్నా మెరుగైనటువంటి పరిస్థితిలో ఉండడం ఇది ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఎందుకంటే పాకిస్తాన్ అనగానే మన దృష్టి ఎంతసేపు ఎలా ఉంటుందంటే అది ఒక భ్రష్టు పట్టినటువంటి దేశం, అది అన్ని రకాలైనటువంటి చెడు విషయాలకి సంకేతంగా ఉంటుంది. అది టెర్రరిజాన్ని సపోర్ట్ చేస్తుంది, టెర్రరిజాన్ని ప్రమోట్ చేస్తుంది. ఇలాంటి మాటలే మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ అందులోనే మంచి మాటలు కూడా ఉన్నాయనేది దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ హ్యాపీనెస్ ఇండెక్స్లో మనకన్నా మెరుగైన స్థానంలో ఉన్నారు. మనకన్నా ఎంత మెరుగైన స్థానంలో ఉన్నారు? 9 ర్యాంకులు మనకన్నా బెటర్గా ఉన్నారు. దాన్ని మనం ఎలా విస్మరించగలం? అందుచేత హ్యాపీనెస్ ఇండెక్స్లో మన పరిస్థితి ఎలా ఉంది అనేది చెప్పాలని అనిపించింది నాకు. చాలా ధన్యవాదాలు. ఇది నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ధన్యవాదాలు.